అందరికీ నమస్కారం. ప్రపంచ టెక్ కంపెనీ దిగ్గజమైన Microsoft C E O Satya Nadella two thousand twenty four twenty five సంవత్సరానికి గాను అక్షరాల ఎనిమిది వందల యాభై కోట్ల వేతనాన్ని పొందడం జరిగింది. ఇది అతను కేవలం ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ సంవత్సరానికి గాను ఇంత మొత్తాన్ని పొందడం జరిగింది. సో లాస్ట్ ఇయర్ కు ఇయర్ కంపారిజన్ చూస్తే almost twenty two percent hike ఉందన్నమాట. సో ఏ విధంగా జరిగిందంటే మేజర్ గా Microsoft షేర్ ప్రైస్ అనేది చాలా విపరీతంగా పెరగడం వల్ల అతనికి ఈ ఆదాయం అనేది రావడం జరిగింది. బేసిక్ గా సత్య నాదెళ్ల package వచ్చేసి only twenty one point five million U S dollars and nine point five million U S dollars అతనికి క్యాష్ బోనస్ వస్తుంది. సో మిగతా eighty four point five million U S dollars మొత్తం ఆ కంపెనీ షేర్ ప్రైస్ పైన ఆధారపడి అతనికి వేతనం ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. సో మేజర్ గా ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ సంవత్సరానికి గాను అతను ఏదైతే గత కొన్ని సంవత్సరాలుగా ఏదైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో ఇన్వెస్ట్మెంట్ చేశాడో అది బాగా వృద్ధి చెంది Microsoft షేర్ ప్రైస్ ఏకంగా విపరీతంగా పెరిగి ఆ కంపెనీ ఆదాయం ఫోర్ ట్రిలియన్ డాలర్ గా ఎదగడం జరిగింది. సో ఆ కంపెనీ ఫోర్ ట్రిలియన్ డాలర్ కంపెనీగా ఎదగడంలో సిఇఓ సత్య నాదెళ్ల కృషి చాలా ఉందని చెప్పి Microsoft బోర్డు అతనికి ఇంత పెద్ద మొత్తంలో వేతనంగా చెల్లించడం జరిగిందనమాట. సో మనందరికీ తెలిసిందే, అతను ఓపెన్ ఏఐలో almost ten billion U S dollars investment చేయడం జరిగింది. చాట్ జీపీటీలో ప్రతిదీ వర్డ్ కానీ ఎక్సెల్ కానీ అవుట్లుక్ కానీ మొత్తం Microsoft నుంచే అందిస్తుంది అనమాట. సో మనందరికీ తెలిసిందే, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లో ఓపెన్ ఏఐ విపరీతంగా లాభాలు పొందడం వల్ల Microsoft షేర్ ప్రైస్ అనేది ఆటోమేటిక్ గా పెరగడం జరిగింది. మరియు అతను copilot లాంటి ఒక చాట్ బోట్ను కూడా తయారు చేసి రిలీజ్ చేయడం జరిగింది. అది కూడా చాలా సక్సెస్ఫుల్ గా ఇంప్లిమెంటేషన్ కావడం జరిగింది. సో ఏదైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, Cloud computing మరియు వివిధ రకాలుగా క్వాంటమ్ కంప్యూటర్ ఏదైతే ఇన్వెస్ట్మెంట్స్ Microsoft చేసిందో అందులో విపరీతమైన సక్సెస్ కావడం వల్ల ఇమీడియట్ గా Microsoft షేర్ ప్రైస్ పెరగడం వల్ల ఇంత పెద్ద మొత్తంలో ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ సంవత్సరానికి గాను అతనికి ఆ కంపెనీ మొత్తం చెల్లించిన ఆదాయం ninety six point five million U S dollars, Indian కరెన్సీలో అక్షరాల ఎనిమిది వందల నుంచి ఎనిమిది వందల యాభై కోట్ల మధ్యలో ఉంటుందన్నమాట. సో ఇంత పెద్ద ఇంత పెద్ద మొత్తంలో జీతం తీసుకునే టెక్ దిగ్గజ సిఇఓ అనేది ఇంకా ఎవరూ లేరనమాట. సో Microsoft సిఇఓ సత్య నాదెళ్లే ఫస్ట్ అనమాట. సో అతను తెలుగువాడు కావడం, సో భారతీయుడు కావడం నిజంగా ఒకంత గర్వకారణం.